హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ క్లైమేట్ అంతా కూడా చాలా చల్లగా బాగుందండి. అయితే వర్షం కూడా సన్నగా పడుతుందన్నమాట. ఇవాళ నేను 6 o'clockకే లేచేసాను. ఇంకా మంచిగా ఇలా వర్షం పడుతున్న మూమెంట్లో కాఫీ తాగాలనిపిస్తుంది కదా. ఇంకా కాఫీ తాగుదామంటే తీరా పాలు అయితే ఇంట్లో లేవండి. అందుకని ఇంకా మా హస్బెండ్కి కాల్ చేస్తే ఆయన నా కోసం కొంచెం తొందరగా ఇంకా వచ్చారనమాట. పాలు తీసేసుకొని వచ్చారు. ఇంక ఇద్దరి కోసం నేను ఇక్కడ కాఫీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. నాకెందుకో ఈ కాఫీ పెట్టే వీడియో మీతో షేర్ చేసుకోవాలంటే చాలా నచ్చుతుంది అనమాట. ఎందుకంటే బేసిక్గా నేను కూడా వేరే వాళ్ళ వీడియోస్ చూస్తున్నప్పుడు వాళ్ళు కాఫీ కలిపేది కానీ ఇట్లా వంట చేసేది కానీ ఆ వీడియోస్ చూస్తే చాలా బాగా అనిపిస్తుందండి నాకు. అయితే ఇదివరకు మాకు కాఫీ కలపడానికి మిషన్ వస్తుంది కదా, బ్యాటరీ వేసి ఇట్లా మిక్స్ చేసేది. దాంతో తిప్పితే ఏంటంటే అసలు కాఫీ మంచిగా అనిపించేది కాదండి. ఇంకా అది వాడటం కూడా నేను మానేశాను అనమాట. ఇంకా ఇలా మనం గ్లాస్తో అటు ఇటు తిప్పుకుంటుంటేనే కాఫీ అనేది చాలా బాగుంటుంది. ఇంకా నాకు నార్మల్గా ఎక్కువ తొందరగా లేవడం అయితే అలవాటు లేదండి. ఇంకెందుకో ఈ మధ్య తొందరగా మెలకువ అయిపోతుందన్నమాట. ఇంకా దాంతో కాఫీ పడకపోతే నాకు ఇంకా హెడేక్ అయితే వచ్చేస్తుంది. ఇవాళ కూడా నా పరిస్థితి అలాగే ఉందండి. మా హస్బెండ్ పాలు తీసుకొచ్చేలోపే నాకు మెల్లగా హెడేక్ అనేది స్టార్ట్ అయింది. ఇంకా ఎందుకు వస్తుందా హెడేక్ అని అనుకుంటూ ఉన్నాను, కానీ ఇట్లా మంచి స్ట్రాంగ్ కాఫీ కలుపుకుని తాగేటప్పటికి అసలు తలనొప్పి అంతా కూడా ఎక్కడికి ఎగిరిపోయిందో కానీ అసలు తలనొప్పి అంతా కూడా మాయమైపోయిందండి నాకు. అంత బాగుందనమాట. ఆ చల్లటి వెదర్ అలా ఎంజాయ్ చేసుకుంటూ, ఇంకా మా హస్బెండ్ కూడా నాకు కంపెనీకి ఉన్నారు కదా కాఫీ తాగడానికి, ఇద్దరం కలిసి మంచిగా ముచ్చట్లు పెడుతూ కాఫీ అయితే తాగేసామన్నమాట. ఈ కాఫీ చూస్తుంటే ఇప్పటికీ ఆ నురగలు అదంతా చూస్తుంటే కూడా నాకు మళ్ళీ కాఫీ తాగాలని అనిపిస్తుంది, అంత ఇష్టం నాకు. ఇంకా నేను అటు ఇటు కలిపి పెట్టేస్తే మా హస్బెండ్ అయితే నాకు తెచ్చిచ్చారు కాఫీ. ఇంక ఇద్దరం కలిసి తాగేస్తున్నాము. ఇవాళ వీడియో కూడా నేను ఏమి ఎక్కువ తీయలేకపోయాను, ఎందుకంటే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. మీకు నాకు కొన్ని కొన్ని మీతో షేర్ చేసుకోవాలని అనిపించినా కూడా ఇప్పుడున్న రోజులలో ఏ సిచ్యువేషన్లో ఏమవుతుందో అర్థం కాక ఇంకా మీతో కొన్ని చెప్పాలనుకున్నా చెప్పలేకపోయాను అనమాట. అయితే ఇక్కడ మా హస్బెండ్ బట్టలు అయితే సర్దేసి పెట్టామండి. నేను కూడా రెడీ అయిపోయి ఆయన కోసం కూర్చున్నాను అనమాట వెయిట్ చేస్తూ. ఆయన ఏంటంటే కొంచెం రెడీ అయిపోయి కొంచెం పని ఉందని చెప్పి బయటికి వెళ్ళేసి వచ్చారు. పని అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరుతున్నాం అనమాట. ఇలా డ్రెస్సింగ్ అయితే వేసేసుకున్నాను. కరెక్ట్గా మేము బయటికి వెళ్ళే మూమెంట్లో వర్షం అనేది స్టార్ట్ అయిపోయింది. చూసారా ఎలా పడుతుందో. ఇంకా మా ఇంటి నుంచి బస్ స్టాప్కి వాకబుల్ డిస్టెన్సే ఉంటుందండి. ఇంక ఇద్దరం కూడా నడుచుకుంటూ వెళ్ళిపోయాం, కానీ చాలాసేపు వెయిట్ చేసాము, ఒక్క బస్సు కూడా రావట్లేదు. ఈ ఫ్రీ బస్సెస్ పెట్టినప్పటి నుంచి బస్సులు అయితే చాలా ఇబ్బంది అయిపోతుందండి. ఒకటి బస్సెస్ తక్కువ అయిపోయాయి, ఇంకొకటి ఏంటంటే ఒకవేళ దొరికిన కూడా మాకు సీట్ దొరకట్లేదు అనమాట కూర్చోడానికి. ఫుల్ రష్ ఉంటుంది ఎప్పుడు ఎక్కినా సరే. ఇవాళ కూడా మా పరిస్థితి అంతే అయ్యింది. బస్ దొరికింది కానీ అసలు సీట్ దొరకలేదు. చాలాసేపు ఇంకా అలాగే నిల్చొని వెళ్ళాము. ఇంకా నైట్ కొంచెం లేట్ అయిపోయింది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి. వచ్చేసామన్నమాట మొత్తానికి. ఇంకా మేము వచ్చేటప్పటికి అమ్మ వంట చేసి రెడీగా ఉంచింది. మీకు ఎందుకు నేను ఈ మధ్య కొన్ని సిచ్యువేషన్స్ చెప్పాలన్నా చెప్పలేకపోతున్నాను అనేది చెప్తాను మీకు మెల్లగా రాబోతున్న వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడైతే వచ్చేసాము. నాకు అప్పటికే ఫుల్ ఆకలి వస్తుంది. నేను మధ్యాహ్నం అన్నం కూడా తినలేదండి. మార్నింగ్ నూడిల్స్ చేసుకొని తిన్నాను. ఇంకా వంట అయితే చేయలేదు. మా హస్బెండ్ అయితే టెంపుల్లోనే తినేసి వచ్చారనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్మ తన కోసం ఇయర్ రింగ్స్ అయితే ఆర్డర్ పెట్టుకుందంట. అవే ఇంకా నాకు చూపిస్తుంది, ఎలా ఉందో చూడు అని చెప్పి చూపిస్తుంది. నాకు ఇయర్ రింగ్స్ అయితే చూస్తే అస్సలు నచ్చలేదు. అమ్మకి ఎలా నచ్చిందో ఎలా సెలెక్ట్ చేసుకుందో అనుకున్నాను. ఇంకా అమ్మ పెట్టుకుంటే అసలు అమ్మకి సూట్ కాలేదనమాట. ఇంకా నేను పెట్టుకొని చూస్తే నాకు బాగానే అనిపించింది, నా ఫేస్కి సెట్ అయ్యిందనమాట. ఇంకా చూద్దాం, ఇదైతే ఇంకా పక్కనైతే పెట్టేశాను. నాకు అసలు నచ్చలేదమ్మా, నీకు అసలు సెట్ కాలేదని అని చెప్పాను. మేమైతే జర్నీ చేసి ఇంకా ఫుల్ అలసిపోయామండి. అమ్మ కూడా అలసిపోయింది అనమాట. మొక్కల పని అవి చేసుకుని ఇంకా అందరం కూడా అలసిపోయేటప్పటికి గమ్ముని ఇంకా తినేసి రెస్ట్ తీసుకున్నాం అనమాట. ఈ మధ్య అయితే అసలు మేము ఏదన్నా అనుకుంటే జరగట్లేదు అనమాట. అందుకే నేను మీతో కూడా షేర్ చేసుకోలేకపోయాను. సపోజ్ మేము ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా కూడా అది డిలే అవుతూ ఉందన్నమాట. సో ఆ పని మీదే మేము ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఇంకా నైట్ అంతా పడుకుని మార్నింగ్ కొంచెం లేట్గా లేచి ఇంకా ఆ ప్రోగ్రామ్ గురించి డిస్కషన్ అంతా చేసుకుంటున్నాం అనమాట. ఇవాళే మేము బయట ట్రిప్కి అనేది వెళ్తున్నాము. కొంచెం ప్లాన్ అయితే వేసుకున్నాము. ఒక 3-4 డేస్ ప్లాన్ అయితే ఉందండి తిరగాలని చెప్పి. ఇంకా అందుకని అనుకుంటున్నాము. ఇప్పటికీ ప్రోగ్రామ్ వేసుకుని ఒక 3-4 టైమ్స్ అయితే డిలే అయిపోయింది. మొత్తానికి నాకైతే నమ్మకం లేకపోయిందనమాట. ఇంకా రెడీ అయ్యి కార్ ఎక్కేదాకా నాకు నమ్మకమే లేదు. సో అందరం కూడా గ్యాదర్ అయ్యి వెళ్దాము, ఎక్కడికి వెళ్దాము ఏంటి అని ప్రోగ్రామ్ వేసుకుంటున్నాము. అది కాక ఇంకా కావాల్సిన నీడ్స్ అన్నీ ఉంటాయి కదా, తినడానికి కానీ ఏదైనా కూడా, అవన్నీ కూడా మేము సర్దేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి వాటర్ బబుల్ ఉంటుంది కదా, అందులో నీట్గా కడిగి వాటర్ అయితే నింపేస్తున్నారు. ఇంకా అమ్మ వచ్చేసి మార్నింగే లేచింది చాలా తొందరగా, మాకంటే ముందే లేచేసింది అనమాట. ఇంకా అమ్మ అయితే ఇక్కడ టిఫిన్ ప్రిపేర్ చేసుకుంటుంది మా హస్బెండ్ కోసం, ఆమె కోసం. మేము ఇంకా ఇప్పటికీ బ్రష్ చేయలేదు, మెల్లగా బ్రష్ చేసి ఇంకా కాఫీ అయితే తాగాలన్నమాట. కాఫీ తాగేసి ఇంకా మా అమ్మకి ఎలా ఇష్టం అంటే కొంచెం క్యాంపింగ్ లాగా ఇష్టం అనమాట. మధ్యలో ఎక్కడైనా కొంచెం ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ వంట చేసుకుని తినాలని చెప్పి ఇష్టము. అందుకని ఇంకా అలా ఏమన్నా ట్రై చేద్దామని అనుకుంటున్నాము. దానికి తగ్గ వస్తువులన్నీ కూడా తీసుకుంటున్నాం అనమాట, వంటకు సంబంధించినవి.
చిన్న గ్యాస్ ఉంది, అది కూడా తీసుకుంటున్నాం. ఇంకా వండుకోవడానికి కుక్కరు అవి ఇవి అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా పెట్టుకుంటున్నాం అనమాట. ఇంకా మా పింటుగాడు మా హడావిడి చూసి వాడికి ఏం అర్థం కాక ఆలోచించుకుంటూ ఉన్నాడు. మా అన్నయ్య వచ్చేసి కొత్త వాచ్ కొన్నాడంట. నాకైతే బాగా నచ్చేసింది ఇది, అందుకని నాకు సెట్ అవుతుందేమో అనిపించి చేతికి పెట్టేసుకున్నాను. భలే అనిపించింది నాకు, చాలా నచ్చింది డిజైను. మేము నలుగురమే వెళ్ళట్లేదండి, మాతో పాటు మా మేనమామయ్య కూడా వస్తున్నాడు అనమాట. ఇంకా ఆయన గురించి కూడా వెయిట్ చేస్తున్నాము. ఇంకా వీళ్ళు వెళ్ళి కారు కూడా సెలెక్ట్ చేసి మా 5 మెంబర్స్కి ఏ కార్ అయితే సెట్ అవుతుందో చూసి ఇంకా ఆ కారు కూడా తీసుకురావాలి. ఇంతలోగా మేము అవన్నీ మాకేమేం కావాలో తీసుకెళ్లాల్సినవన్నీ బట్టలు కానీ ఇంకా పింటుకి సంబంధించినవి అవన్నీ కూడా సర్ది పెట్టుకుంటున్నాము ఒక దగ్గర. ఇవన్నీ కూడా తీసుకెళ్దాం అనుకుంటున్నాము. ఇంకా ఖచ్చితంగా 3-4 డేస్ తిరగాలని చెప్పి ప్లానింగ్ ఉంది కాబట్టి అవన్నీ కూడా సర్దేసుకొని ఇంకా మేమైతే రెడీ అయిపోయాం. నేనైతే ఇలా లాంగ్ ఫ్రాక్ అయితే వేసేసుకున్నానండి. చాలా బాగా అనిపించింది నాకు ఈ ఫ్రాకు. కాకపోతే వెనుక గోడ కలర్లో కలిసిపోయింది. ఇంకా నేనైతే హెడ్ బాత్ చేశాను కదా అని చెప్పి ఇంకా కాసేపు క్లిప్ అయితే పెట్టుకున్నాను. అంతా సర్దడం అయిపోయిన తర్వాత మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయారు. మా అమ్మ, మా హస్బెండ్ అందరం, నేను అందరం రెడీ అయిపోయాం. ఇల్లు అయితే ఇలా బీభత్సంగా ఉంది, ఇంక వచ్చాక సర్దుకోవచ్చులే అని చెప్పి అనుకున్నాము. ఇంకా కార్ అయితే వచ్చేసింది కానీ ఇంకా బయలుదేరడమే అనమాట. సో ఇక్కడ ఏమన్నా నేను మా అన్నయ్య కూడా తినేసి బయలుదేరదాం అనుకుంటున్నాము. ఈలోపు అందరూ ట్రైల్ వేసేస్తున్నారు. మా అన్నయ్యకి కానీ మా హస్బెండ్కి కానీ చాలా ఇష్టం కార్ నడపడం. కాకపోతే వీళ్ళది పర్ఫెక్ట్ డ్రైవింగ్ కాదనమాట. కొంచెం ఐడియా ఉంది కానీ పర్ఫెక్ట్గా డ్రైవ్ చేయడం రాదు. అందుకనేసి అంటే వచ్చినా కూడా వీళ్ళు భయపడతారనమాట మా అమ్మ వాళ్ళు, కొంచెం హైవే మీద వేయడం రిస్క్ అని చెప్పేసి. ఇంక ఇంటి దగ్గరే ఒక 2 రౌండ్లు వేసేస్తున్నారు. మా హస్బెండ్ ఆల్రెడీ ఒకసారి నడిపారు, తర్వాత మా అన్నయ్య నడిపారు, తర్వాత నన్ను కూర్చోబెట్టుకుని ఇద్దరు ఒక్కొక్క రౌండ్ అయితే వేసి వచ్చారనమాట. అవన్నీ ట్రయల్స్ అవంతా అయిపోయిన తర్వాత మేము ఇంటి దగ్గర నుంచి 3 o'clock 4 o'clock ఏమో అయినట్టుంది బయలుదేరేటప్పటికి. ఇంకా కారు కూడా చాలా బాగుంది, స్పేషియస్గా, మాకైతే చాలా కంఫర్టబుల్గా కూడా అనిపించింది. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలలో మేము ఎక్కడెక్కడ తిరిగాము ఏంటి అదంతా కూడా మీకు వీడియోలో తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఈలోపు మా అమ్మ వాళ్ళు వచ్చేసి ఇంకా పింటుని కూడా కొంచెం బయట వాకింగ్కి తిప్పుతూ ఉన్నారనమాట. అంటే టాయిలెట్ అవి వెళ్తే కొంచెం మాకు ఇబ్బంది ఉండదు కారులో అని చెప్పేసి వాడిని తీసుకొని నడుస్తూ ఉన్నారు. మేము చాలా అసలు మాకు డ్రీమ్ కమ్ ట్రూ లాగా అనమాట. అసలు ఎంత మేము కలలు కన్నామన్నమాట ఈ ట్రిప్ కోసము. మేము అసలు ఇప్పటిదాకా ఇలాంటి ట్రిప్ అసలు మేము ప్లాన్ చేయలేదు, వెళ్ళలేదు. మేమైతే చాలా హ్యాపీ, నేను అమ్మ ముఖ్యంగా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నాము. మాకైతే ఇంకా కార్ ఎక్కి స్టార్ట్ అయ్యేట వరకు కూడా నాకైతే నమ్మకం లేదు. ఇంకా నేనైతే మంచిగా రెడీ అయిపోయి కూర్చుంటున్నాను. ఇప్పుడేమో మా అన్నయ్య డ్రైవ్ చేస్తున్నాడు అనమాట. ఒక రౌండ్ అలా వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా మా మామయ్య అయితే డ్రైవింగ్ చేశారు. ఆయనకి పర్ఫెక్ట్గా వచ్చు అనమాట డ్రైవింగ్ మొత్తం. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి తర్వాత అయితే మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఇవాళకైతే ఇంతేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వ్లాగ్స్ కోసం కొత్తగా నా ఛానల్ని చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching. Take care. Bye bye.